సర్వశక్తిమంతుడవు సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతిదినం మీ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి, మీ కృపలో బిడ్డలను వర్ధిల్లింప చేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలు, మంచి ఉద్యోగాల్లో మా బిడ్డలను ఉంచండి, బలపరచండి. విదేశాల్లో మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్న వారి డ్యూటీల విషయంలో, వారి ఆరోగ్యాల విషయంలో, వారి ప్రయాణాల విషయంలో మీ కాపుదల భద్రత ఇచ్చి మీ కృపను క్షేమం ఇచ్చి నడిపించండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు వారికి కూడా మీ కృపనివ్వండి, ఆరోగ్యమును శక్తిని మీ కాపుదలు ఇచ్చి నడిపించండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు చక్కని జ్ఞానం ఇవ్వండి, కాపుదలు ఇవ్వండి. డైలీ సర్వీస్ చేస్తూ చదువుతున్నారు బిడ్డలు వారిని కూడా దీవించండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి, మీరే బలపరచండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలాన్ని సిద్ధపరచండి, వివాహాలు కావాల్సిన వివాహాలను ఏర్పరచండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం 33 4వ చరణం వరకు మనం చూసాం. 33వ కీర్తన 5వ చరణాన్ని ఈరోజు మనం ధ్యానం చేద్దామండి. ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు, లోకము యెహోవా కృపతో నిండి ఉన్నది. ఆయన నీతిని న్యాయాన్ని ప్రేమిస్తున్నాడు. ఎవరైతే నీతిని జరిగిస్తారో వాళ్ళని, ఎవరైతే న్యాయాన్ని జరిగిస్తారో వాళ్ళని ప్రేమిస్తున్నాడు అని అర్థమండి. నీతియుక్తమైన న్యాయబద్ధమైన చర్యల్ని చేయడమే నీతిని న్యాయాన్ని ప్రేమించడం. కీర్తనలు 99:4లో మనం చూస్తే అండి, 99:4, యథార్థతను బట్టి నీవు న్యాయమును ప్రేమించు రాజును స్థిరపరిచి ఉన్నావు, యాకోబు సంతతి మధ్య నీవు నీతి న్యాయములను జరిగించి ఉన్నావు. దేవుడే ఆ మాట తెలియజేస్తున్నాడు. నీవు న్యాయమును ప్రేమించు రాజును స్థిరపరిచి ఉన్నావు. ఎవరైతే యథార్థతను బట్టి నీతి న్యాయాల్ని ప్రేమిస్తారో వాళ్ళని దేవుడు కూడా కాపాడుతాడు, వాళ్ళని స్థిరపరుస్తాడు. యిర్మీయా గ్రంథం 9:24 అండి. యిర్మీయా 9:24, అతిశయించువాడు దేన్ని బట్టి అతిశయింపాలని అనగా, భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకుంటున్న బట్టియే అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. అయితే భూమి మీద కృప చూపేటువంటి నీతి న్యాయాలు జరిగించేటువంటి ఆయనే దేవుడని, ఆయనే గొప్పవాడని, జరిగించేవాడు ఆయనే అని మనం అతిశయించాలి. ఆయన మనకున్నాడనే ధైర్యంతో మనము ధైర్యంగా ముందుకు కొనసాగాలి. నీతి న్యాయాలు కేవలం కళ్ళకు కనిపించేటువంటి అవి మాత్రమే కాదు, అలాగని కళ్ళకు కనిపించనటువంటి అమూర్త భావాలు కాదు. అవి దేవుని పట్ల, మనుషుల పట్ల కూడా మనం చూపించాల్సినటువంటి వాస్తవికమైన చర్యలు. కాబట్టి నీతి న్యాయాలు జరిగించేటువంటి ఎవరమైతే ఉన్నామో వాళ్ళం ఖచ్చితంగా దేవుని ప్రేమిస్తున్నట్టే. ఇదే కీర్తనలో 11:7లో మనం చూస్తే అండి, 11వ కీర్తన 7వ చరణం, యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు. ఆయన నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు. దేవుడు నీతిమంతుడు గనుక మనల్ని కూడా నీతివంతమైన జీవితం జీవించాలని, నీతిమంతులు ఎవరైతే ఉన్నారో ఆ నీతిని ఆయన ప్రేమిస్తాడని, నీతిగా నిలబడేవాళ్ళు, నీతి కోసం నిలబడేవాళ్ళు, అలాగే నీతిమంతులైన వాళ్ళను ఆయన ప్రేమిస్తున్నాడని అర్థం. అలాగే న్యాయం జరిగించేవారు, యథార్థవంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆయన ముఖదర్శనం చేస్తారు. ఆ నిత్యరాజ్యంలో వారికి దేవుడు పాలు పంపులు ఇస్తానని చెప్తూ ఉన్నాడు. ఇదే 11 కీర్తనలో 5వ చరణంలో యెహోవా నీతిమంతులను పరిశీలించును అంటున్నాడు. నీతిమంతులను ఆయన పరిశీలిస్తాడంటండి. అలాగే కీర్తన 26:13లో చూస్తే, క్షమించండి 11 అండి, కీర్తన 26:11లో నేను యథార్థవంతుడనే నడుచుకొనుచున్నాను, నన్ను విమోచింపుము అని అక్కడ ఆయన చెబుతూ ఉన్నాడు. యథార్థవంతుడనే నడుచుకుంటున్నాను. దేవుడు చూసేది, దేవుడు పరిశీలించేది మనలో ఉన్న నీతివంతమైన జీవితాన్ని, మనలో ఉన్న సత్యవంతమైన జీవితాన్ని. పాత నిబంధన కాలంలో వాళ్ళందరినీ కూడా దేవుడు ఆ రీతిగానే చూశాడు, పరిశీలించాడు, నీతిగా జీవించడం చూశాడు. అలాంటి నీతిగా జీవించే వాళ్ళను ఆయన ప్రేమించాడు, వాళ్ళని స్థిరపరిచాడు, వాళ్ళని ఆశీర్వదించాడు. దేవుని కొరకు, దేవుని పని కొరకు వాళ్ళను చక్కగా ఆయన వినియోగించుకున్నారని మనం చూడొచ్చండి. ఆది కాండంలో 6వ అధ్యాయంలో 9వ వచనం అండి, నోవహు వంశావళి ఇదే. నోవహు నీతిపరుడును తన తరములో నిందారహితుడినై ఉండెను. నోవహు దేవునితో కూడా నడిచినవాడు. నీతిపరుడు ఎలాగయ్యాడు? తన తరములో నిందలేనివాడుగా, నిందారహితుడిగా ఎలా అయ్యాడు అంటే నోవహు దేవునితో కూడా నడిచాడు, దేవునితో కూడా నడిచినవాడు.
ఎప్పుడైతే దేవునితో సహవాసం కలిగి ఉంటామో ఆయన నీతిమత్వము, ఆయన యథార్థతత్వము మనలోకి దేవుడు చొప్పిస్తాడు. అది మనకి దేవుడు ఆపాదిస్తాడు. ఎప్పుడైతే ఆయన్ని మనం అడుగుతామో, ఆయన దగ్గర మనం విధేయత కలిగి జీవిస్తామో, ఆయనతో నడుస్తామో, అంటే ఆయనతో సహవాసం చేస్తామో, ఖచ్చితంగా ఆ రకమైనటువంటి నీతిమత్వం అనేటువంటిది మనకి దేవుడు ఇస్తున్నాడు. 7:1 కూడా ఆదికాండంలో యెహోవా అంటున్నాడు, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడు అయినుట చూశాను. ఎంత గొప్ప మాట అండి. దేవుడు చూసినప్పుడు, దేవుడు పరిశీలించినప్పుడు దేవునికే నీతిమంతుడిగా కనపడ్డాడు. నోవహు విషయంలో ఎంత గొప్ప కార్యమో చూడండి. అందుకే నోవహును దేవుడు అందరూ నశించిపోయినా కూడా సృష్టికి ప్రతిగా తనని నిలబెట్టాడు. సృష్టి అంతా నాశనం అయిపోయినా, మనుషులందరూ నాశనం అయిపోయినా, ఒక రకంగా చెప్పాలంటే దేవుని తర్వాత ఆ సృష్టి అంతటి నిలబెట్టే కృపను దేవుడు నోవహుకి అందించాడు. నోవహుని నిలబెట్టుకున్నాడు. అట్లాగే అబ్రహాం గురించి కూడా మనం చూస్తే అండి, 15వ అధ్యాయంలో ఆదికాండం 15:6, అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడంతే, నోవహు దేవునితో నడిచాడంతే. వాళ్ళలో అద్భుతమైన మార్పులు రావడం, అనగా వాళ్ళు నీతివంతమైన జీవితాన్ని జీవిస్తూ ఉండటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకా అనేక మందిని మనం చూడొచ్చండి, పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ. ఆయన నీతిమంతుడు. 33 కీర్తనలో మనం చూసాం కదండి, ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు. ఎవరైతే నీతిగా జీవిస్తారో వాళ్ళని ప్రేమిస్తున్నాడు. ఎవరైతే న్యాయంగా నడుస్తున్నారో, న్యాయంగా ఉంటున్నారో వాళ్ళని ప్రేమిస్తున్నాడు అంటున్నాడు. అలాగే రెండో భాగం మనం చూస్తే, లోకము యెహోవా కృపతో నిండి ఉన్నది. లోకములో దేవుడు ఇంకా తన బిడ్డలైన వారిని కాపాడుతూ, అలాగే తన బిడ్డల్ని హింసించే వాళ్ళని క్షమిస్తూ, వాళ్ళని కూడా దేవుని బిడ్డలుగా చేసుకోవడానికి ఎందుకు ఇష్టపడుతున్నాడు అని అంటే, ఇంకా లోకములో ఆయన కృప ఉంది, ఇంకా లోకం దేవుని కృపతో నిండుంది. ఆ కృపను బట్టే క్రైస్తవులను హింసించినా, ఆ కృపను బట్టే మిగిలిన వాళ్ళు ఇబ్బంది పెట్టినా కూడా దేవుడు వాళ్ళని క్షమిస్తూ ముందుకు వెళుతూ ఉన్నాడు. కాబట్టి అటువంటి దేవుని కృప ఈ లోకాన్ని నింపినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అటువంటి నీతివంతమైన జీవితము, అటువంటి న్యాయవంతమైన జీవితాన్ని మనం జీవిస్తూ, పూర్వకాలంలో భక్తులందరూ కూడా ఏ రీతిగా అయితే దేవుని చేత నీతిమంతుడు అనిపించుకున్నారు, అలాగే మనం కూడా ఈ తరములో, మన తరములో నీతిమంతులుగా జీవించడానికి మనల్ని మనం సిద్ధపరచుకుందాం. ఈ లోకంలో దేవుని కృపతో నింపబడింది కాబట్టి ఇంకా మనం ఏదైనా పొరపాట్లు అవి చేస్తే మనల్ని దేవుడు కాపాడుతూ వస్తూ ఉన్నాడు. కేవలం ఆయన కృపను బట్టి రక్షిస్తూ ఉన్నాడు. అటువంటి కృపాభాగ్యాన్ని మనం కలిగి ఉన్నాం. అందుకనే ఆయన మనకిచ్చినటువంటి నీతివంతమైన జీవితాన్ని, మనకిచ్చినటువంటి ఆ న్యాయవంతమైన జీవితాన్ని దేవుడు మనకు ఇచ్చాడు గనక వాటి ప్రకారం మనం జీవిస్తూ దేవుని ముందు కొనసాగుదాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.